హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back our channel. Hi honey, hi.
Hi friends,
Hi అండి, ఈరోజు ఒక ఛాలెంజ్తో మీ ముందుకైతే వచ్చాము. ఏంటి అనుకుంటున్నారా?
bingo challenge
bingooo challenge అండి. ఇప్పుడు మా పిల్లలు దీన్ని బింగో challenge ఏ టైంలో ఎంత ఫాస్ట్గా తింటారో అనేది చూద్దామా అండి.
చూసేద్దాం.
మా మోక్ష అయితే రెడీగా ఉన్నావా మోక్ష? తింటావా బింగో? నీకు ఇష్టమా బింగో? చీయా తినవా నువ్వు? ఎంత ఫాస్ట్గా తింటారో చూద్దామండి. స్టార్ట్ చేద్దామా? మా వీడియో మొత్తం ఫుల్ వరకు అయితే చూడండి ప్లీజ్ అండి. ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు మా ఛానల్ని. ఒక్కసారి వీడియో చూసే ముందు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని ఫాలో అవ్వండి, ఓకేనా? ఓకే అండి, ఇప్పుడైతే గేమ్లోకి వెళ్ళిపోదాం. బింగో challenge. వీళ్ళు ఇప్పుడు ఈ బింగో ఎంత ఫాస్ట్గా తింటారో చూద్దామండి. స్టార్ట్ చేయండి ఇంకా.
చూడండి ఫ్రెండ్స్, ఎక్సైట్మెంట్.
అచ్చా, తింటావా నువ్వు బింగో? ఇష్టమా నీకు బింగో? కారం కాదా?
కాదు.
చూడండి ఎంత స్పైసీగా ఉన్నాయో. వాటిని చూస్తేనే వామ్మో కళ్ళకి నీళ్ళు వస్తాయి నాకైతే. వామ్మో ఎట్లా తింటారో ఏమో అండి, పిల్లలు మాత్రం భలే ఇష్టపడతారు ఈ చిప్స్కి మాత్రం. వాటిని చూస్తేనే కారం ఉన్నాయి, కారం ఉన్నాయి కాదురా. తింటావా నువ్వు మోక్షు? తింటావా?
పెద్ద వాళ్ళకే తినబుద్ధి అవుతుంది, ఇంకా చిన్న వాళ్ళు మస్తు తింటాం.
అవునా? ఎందుకు ఇంత ఇష్టం ఇవి మీకు? టేస్ట్గా ఉంటాయా రా? యమ్మీ యమ్మీయా? కారం ఉన్నాయా?
కారం ఉంటాయి కానీ మేము అయినా అడ్జస్ట్ అవుతాం, తింటాం.
అవునా? ఓకే అండి, ఇప్పుడైతే తిని చింపేసారు.
వీడియోలకి
ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం. బింగో challenge ఎవరు ఎంత ఫాస్ట్గా తింటారు అనేది చూద్దాం.
విన్ అయితే ఏం లేదు, అవుట్ అయితే
విన్ అయిన వాళ్ళకైతే ఒక చాక్లెట్.
ఒక చాక్లెట్, అవుట్ అయిన వాళ్ళకి అవుట్.
ఓకే, అవుట్ అయిన వాళ్ళు గేమ్ నుంచి అవుట్. ఓకేనా?
ఓకే,
చూడండి ఇప్పుడైతే వీడియోకి అయితే స్టార్ట్ చేస్తున్నారు. కమాన్ let's go. తినండి ఇంకా బింగో challenge.
ఒక్క నిమిషం, ఇది చూడండి, ఇట్లా నేను పిసికి పిసికి వేస్తున్నాను.
ఎందుకు అట్లా చేస్తున్నా?
అట్లా అయితే చాలా మంది
బాగుంటాయా? చూడండి అవి కారం ఉంటాయని మేమైతే వాటర్ కూడా ముందే పెట్టుకున్నాము. మా మోక్ష ఒక్కటి తిన్నదో లేదో కారం అంటుంది. సో ఇషిత నీవు చూడండి, ఇప్పుడైతే వాటర్ అయితే చెరొక గ్లాస్ అయితే పెట్టేసాము. ఇప్పుడు అవి స్టార్ట్ చేసే ముందు వాటర్ అయితే ముందు పెట్టేసాను. అవి తిన్న వాళ్ళకి కారం అయితే వాటర్ తాగండి. వాటర్ ఫినిష్ అవ్వాలి, బింగో ఫినిష్ అవ్వాలి, అట్లా అయితేనే విన్నర్స్ అన్నట్టు. ఓకేనా? ఓకే, స్టార్ట్ చేస్తున్నారా? ఓకే, స్టార్ట్ చేయండి, తినండి ఇంకా. Start. Ready, 1 2 3 start.
వాటర్ కూడా రెడీగా ఉన్నాయి ఇక్కడ.
ఒక టూ తిన్నా చాలు, వాటర్ తాగు.
కారం అవుతుంది కావచ్చు అందుకే.
చిన్న ఇది కూడా తిక్క పిల్లలు.
ఏమైంది, కారమా? ఎట్లా తింటారో ఏమో, వాటిని చూస్తేనే కారం స్పైసీ, మళ్ళీ చిల్లీ, అది బింగో చిల్లీ కారం బింగో.
చూడండి పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి కారం కదా mokshu?
ఓ పచ్చిమిర్చి ఇంకా కారం.
ఎందుకు అంత ఇష్టం అవి? కారం ఉన్నా కానీ ఎందుకు తింటారు? బాగుంటాయా?
కావాలంటే మీరు కూడా టేస్ట్ చేయండి.
ఓ నాకొద్దు,
మా సబ్స్క్రైబర్స్కి ఇస్తుంది.
సబ్స్క్రైబర్స్ తినరు, కారం ఉంటాయి.
తింటారు తింటారు మా సబ్స్క్రైబర్స్ కదా సబ్స్క్రైబర్స్.
ఫాస్ట్, ఎవరు ఫాస్ట్ అయిపోతుందో. మా mokshu తినడం కన్నా వాటర్ తాగడమే ఎక్కువ అవుతుంది. కానీ కొంచెం పిల్లలకి జలుబు అయిందండి, లేకుంటే ఇంకా ఫాస్ట్గా తిను. మా mokshuకు కొంచెం జలుబు అయింది, అందుకే కొంచెం లేట్గా తింటుంది. ఏమైంది? వద్దా? ఎందుకు కారమా? తిను, ట్రై చేయి కొంచెం స్లో స్లోగా తిను, స్లో స్లోగా తినండి.
ఒక్కొక్కటి.
నువ్వు మెల్లిగా తిను, చెల్లె తింటా, నువ్వు తిను. అయిపోయినాయా హనీ? హనీ ఎన్ని ఉన్నాయి? హనీ అయితే మొత్తం కట్టింగ్ కట్టింగ్ అంతా పౌడర్లా చేసేసింది. నీ ఎన్ని ఉన్నాయి mokshu? నీ ఇంకా కొన్ని ఉన్నాయి. నీ కొన్ని ఉన్నాయి. తినండి ఫాస్ట్. ఏమైంది మా mokshuకు? ఇబ్బంది అవుతుంది పాపం, తినలేకపోతుంది. వాటర్ అయితే ఫుల్గా తాగేసింది. స్లో మెల్లిగా. ఎవరి ఫస్ట్ అయిపోతుందో.
ఎట్లా తింటారు చూడు. ఎట్లుంది?
ఫ్రెండ్స్, మీకు ఒకటి తెలుసా? ఇప్పుడు నేను ఫస్ట్ నేను వాటర్ తాగిన చూసినాను. సెకండ్ మా చెల్లికే నేను తాగేటప్పుడే ఆమె కారం ఉంది.
ఎందుకట్లా?
నేను ఏదన్నా ఇప్పుడు ఈ బింగో అనుకున్నాను అనుకో, డాడీ సేమ్ అట్లాంటి బింగో అని ఉంటుంది. నేను ఏది కొనుక్కుంటే అదే అంటది.
ఎందుకంటే నువ్వంటే ఇష్టం కదా! ఆ చెల్లెకి నువ్వంటే ఇష్టం అందుకే. నువ్వేది కావాలంటే అది కావాలంటది చెల్లె. కదా! చెల్లెకి ఇష్టం నువ్వంటే అందుకే.
ఏమైంది?
మా మోక్ష అయితే తినలేకపోతుందండి. మా మోక్ష అయితే అవుట్ గేమ్ నుంచి. చాలా కారం ఉంది. పాపం ఆమెకి కొంచెం కోల్డ్ అయింది. సో జలుబు కూడా అయింది. జలుబు ప్లస్ కాఫ్ రెండు. అందుకే ఎక్కువ తినలేకపోతుంది. మా ఇషిత అయితే మొత్తం కంప్లీట్ చేసింది. ఏమైతే అన్నం తినదు కానీ బింగోలు, చిప్స్ అన్నీ తింటది. ఇప్పుడే మా మోక్ష అయితే కొంచెం ముందు అన్నం అయితే తినేసింది. అందుకే ఆమెకు ఎక్కువ తింటలేవు కదా, ఇప్పుడే అన్నం తిన్నావు కదా, అందుకే ఎక్కువ తింటలేదు. ఈమె అన్నం తిన్నా ఏం తిన్నా బింగోలు మాత్రం కడుపులో పోతూనే ఉంటాయి కదా హనీ. ఎందుకురా అంత ఇష్టం నీకు అవి?
చాలా బాగుంది. ఇంకా బింగో అంటే చిన్నపిల్లలకి చాలా ఇష్టం. బింగో, ఆ బింగో కోసం ఏదన్నా చేస్తారు.
ఏదైనా చేస్తారు, ఏడుస్తారు, వాళ్ళ మమ్మీతో తిట్లు తింటారు, దెబ్బలు తింటారు, కావాలి కావాలి అని కదా. ఎందుకు మరి?
మేము కూడా అంత.
మీరు కూడా అంతే కదా.
ఎంత క్యూట్ ఉందో బింగో.
బో కారం అయిపోయిందియా? మా మోక్ష అయితే ఇంకా చాలా మిగిలినాయండి. చూడండి ఇంకా హాఫ్ మిగిలినాయి. మా మోక్ష అయితే ఇంకా హాఫ్ ఉన్నాయి. వాటర్ మాత్రం మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. మా ఇష్ట వాటర్ మాత్రం సగం ఉన్నాయి. చిప్స్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయినాయి. అయిపోయినాయి కదా. చూసారు కదండి, అయిపోయినాయి. ఈ గేమ్లో మా ఇషిత అయితే విన్ అయింది, మా మోక్ష ఓడిపోయింది. ఓకే కదా, చూసి
ఏమనుకోకండి, మా చెల్లెకి కొంచెం ఫీవర్ దగ్గు వచ్చింది, నాకు కూడా వచ్చింది.
అందుకే ఆమె తింటలేదు. లేకుంటే నువ్వు ఓడిపోతూ చెల్లె విన్ అవ్వు కదా. కదా మోక్ష, చెల్లెనే ఫాస్ట్గా తిను, నువ్వే లేట్గా తింటావు ఇంకా. కానీ ఇట్లాంటివి మాత్రం నువ్వే ఫాస్ట్గా తింటావు హాని.
బింగోలు ఇట్లా చూసారు కదా అండి, మా mokshu తినలేకపోయింది అంత స్పైసీ బింగో. మా ఇష్ట మాత్రం మొత్తం కంప్లీట్ చేసింది. వాటర్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి, బింగో కూడా అయిపోయిందండి. ఇదండి మా బింగో challenge. మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Bye guys.
Bye friends.
Please అండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మా ఛానల్ని.
అవును friends.
mokshu Subscribe చేసుకోండి ప్లీజ్ అండి. Subscribe, subscribe. Bye bye bye. Subscribe చేసుకోను.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.